చీరలమ్మ చీరలు, కంచి పట్టు చీరలు, సిల్కు చీరలు, మీ అందాన్ని పెంచే చీరలు.
ఇదిగో చీరలబ్బి.
అమ్మా వస్తున్నా.
ఆగు,
అబ్బాయి చీరలు ఇలారా.
అమ్మా వస్తున్నానమ్మా.
ముందు నేనే పిలిచాను, నా ఇంటి ముందాగి నాకే చీరలు చూపించు.
అట్టగనమ్మా.
ముందు నేనే అరిచాను, నా ఇంటి ముందుకొచ్చి నాకే చీరలు చూపించు.
నేను ఈ సెంటర్లో ఆగుతాను, మీరే వచ్చి మీకు కావాల్సిన చీరలు సెలెక్ట్ చేసుకోండి. రండమ్మా. కంచి, ధర్మవరం, బెనారస్, పేటేరు సిల్క్ చీరలు నిన్ననే మార్కెట్లోకి వచ్చిన, ఇప్పుడే తాజాగా పట్టుకొచ్చేసాను. చూడండమ్మా, ఈ చీర మీకు చాలా కలర్ఫుల్ గా ఉంటుంది, ఒక్కసారి చూసుకోండి.
ఈ చీర, ఈ దిక్కుమాలిన చీర దానికి బాగా సూట్ అవుతుంది, దానికే ఇచ్చేయి.
అది నిజమేనండి, మీకు బాగుంటుంది, ఒకసారి చూడండి.
అది చీకొట్టిన చీర, నేను అంతకంటే చీకొడుతున్నాను. ఈ గాడి చీర ఆ గాడిద మొహానికి కరెక్ట్.
అబ్బో
ఏంటే నా మీద కోపం చీర మీద చూపిస్తున్నావు? నువ్వు విసిరితే నేను విసరలేను అనుకున్నావా?
నువ్వు విసిరితే నేను విసరలేనా?
కొట్టుకోండి కొట్టుకోండి మీ అమ్మ కడుపులు మాడ. పోతే నా జీవితం కదా నాశనం అయిపోయేది. మళ్ళీ ఈ సందులోకి వస్తే చెప్పొచ్చు కొట్టండి. అయినా ఆడాళ్ళు మీరేలా ఉంటే మిమ్మల్ని కట్టుకున్న మొగుళ్ళు ఎలా ఉంటారో.
అయ్యా రండి, మీ పిండం రెడీ.
ఏంటి?
అదే మీ నాన్నగారికి పిండం పెట్టాలి కదా.
కానీ
ముందు మా నాన్నకి నేను పిండం పెట్టాలి.
అవును, మీరు పెడితేనే పిండం, మీ పిండానికి పవర్ ఎక్కువ.
కరెక్ట్. కన్న కొడుకు పెట్టిన పిండానే మా నాన్న ఒప్పుకుంటాడు.
పెద్ద కొడుకు పెట్టిన పిండాన్ని మా నాన్న తింటాడు, వీడు పెట్టిన పిండం తింటే కక్కుకుంటాడు.
ఏయ్, మా నాన్న ఉంచుకున్న పని మనిషికి పుట్టిన నీకు పిండం పెట్టే అర్హత లేదు.
రేయ్, నేను ఉంచుకున్న దానికి పుట్టినా ప్రేమ పంచుకు పుట్టిన వాడిరా. నేను పుట్టాకే మా నాన్న మగవాడు అని నిరూపించుకున్నాడు.
నేను పుట్టాకే మా నాన్నకి వ్యాపారంలో కలిసి వచ్చి కోటీశ్వరుడు అయ్యాడు. నాది డైరెక్ట్ డెలివరీ.
నాది first delivery. First is always best.
అయ్యా ఈ వేస్ట్ మ్యాటర్ మీకెందుకు?
ముందు పిండం పెట్టండి.
ఏది వేస్టో ఏది బెస్టో నేను నా కూతురికి చేసే పెళ్ళే తెలుస్తుంది.
ఏమిడ్రా తేల్చది? నీ కూతురికి ఏ దిక్కుమాలినోడో మొగుడుగా వస్తాడో ఆ వచ్చిన వాడే నీకు పిండం పెడతాడు.
ఏయ్, నీ కూతురికే నికృష్టుడో నిష్టదరిద్రో మొగుడుగా వస్తాడు.
ఏంటలవా?
అయ్యా ఇది దెబ్బలాడుకునే సమయం కాదు, ముందర పిండ ప్రదానం చేసుకోండి.
అవునండి.
ఇంకో 2 నిమిషాలు ఇక్కడ ఉన్నావంటే నేను పెడతానా నీకు పిండం?
ఏమిడ్రా మా వాడి నేను
దరిద్రుడా, వెళ్ళు.
ఏంటండి దారుణం?
చేతకాని వాళ్ళు అనుకున్నావా? ముందు నరుకుతాను,
మీ పిండాలు మీరే పెట్టుకోండి.
ఏ పంతులు ఉండు, మా నాన్నకి పిండం పెట్టాలి, ఉండు.
ముందు నీకు పిండం పెడతాను. పోలుబా, పెద్దవాడిని కనుక చెప్తున్నాను రా.
ఏయ్, బుద్ధి జ్ఞానం లేదా? ఏళ్ళు వచ్చాయి ఎందుకు?
రేయ్, నీ ఇంటికి ఏ సెకండ్ సెటప్ గాడి కొడుకో అల్లుడుగా వచ్చి నువ్వు నీ కుటుంబం చిత్రహింసల పాలు కాకపోతే నేను రామలింగయ్య గారి పెద్ద కొడుకునే కాదు. ఇది మా నాన్న పిండం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.
ఏయ్, నేను నా కన్న తండ్రి పిండం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నీ పుట్టకలాగే నీకొచ్చే అల్లుడు కూడా ఏ అడ్డదారినో పుట్టినోడు కాకపోతే నేను రామలింగయ్య ఒరిజినల్ కొడుకునే కాదు.
ఏంట్రా?
నమస్కారం సార్.
రావయ్యా వెబ్సైట్ వెంకటేశ్వరరావు, ఎలా ఉన్నావు?
ఏదో ఇంటర్నెట్ పుణ్యమాని 6 పెళ్లి చూపులు 3 పెళ్లిళ్లతో సుఖంగానే ఉన్నాం సార్.
బాగుంది. ఇంతకీ మా అమ్మాయి పెళ్లి సంబంధం ఏం చేసావు?
ఆ పని మీదనే వచ్చాను సార్. ఇదిగో అదిరిపోయే అబ్బాయిని ఈ ల్యాప్టాప్ లో ఫీడ్ చేసుకొచ్చాను. మీరు ఒకసారి చూసుకోండి, నచ్చితే ఓకే, మిగతా వివరాలు ఈమెయిల్లో పంపించేస్తా.
సరే కానీ అదేమిటి ఏనుగుని చూపిస్తున్నావు?
ఇది మామూలు ఏనుగు కాదు సార్, కాళహస్తిలో ఉన్న మొగ ఏనుగు. దీనికి కంచిలో ఉన్న ఆడ ఏనుగుతో సంబంధం నేనే సెట్ చేశా.
అంటే నువ్వు మనుషులకే కాకుండా జంతువులకు కూడా?
నాకు జంతువులకు మనుషులకు పెద్ద తేడా ఉండదు.
దాన్ని కూడా మనకెందుకు కానీ కోటీశ్వరుడు సంబంధం ఏమన్నా ఏం చేసావు?
తెచ్చాను సార్. కుర్రాడు సూపర్ ఎడ్యుకేషను, సూపర్ ఫెలో, గొప్ప సంపద, ఒక్కడే కొడుకు.
పెళ్లి కొడుకు ఎలా ఉన్నా పర్వాలేదే, పక్కింటి మా నాన్న కొడుకు కన్నా.
ఓహో, మీ నాన్న కొడుకు ఏమిటి, మీ అన్నయ్యగా.
వాడనేమిటి, రాంగ్ బ్లడ్. వాడు కూతురు తెచ్చే సంబంధం కన్నా గొప్పది తేవాలి.
మీకు ఒక్క అనుపోయినా పక్కవాడికి రెండు కళ్ళు పోవాలనుకునే మీ దాతృత్వం.
ఇదిగో ఇప్పుడే చెప్తున్నా గుర్తుపెట్టుకో, నాకు డైరెక్ట్ డెలివరీ కావాలి. అంటే పని మనిషికి పుట్టినవాడు పక్కింటోడికి పుట్టినవాడు కుదరదు, పుటకలో పర్ఫెక్షన్ ఉండాలి.
డిఎన్ఏ రిపోర్ట్తో సహా వస్తా.
<laughs> అది
వస్తాను, ఉంటాను సార్. గేట్ నేను వేస్తానులేండి. See you sir.
సీమి.
ఏమయ్యా వెబ్సైట్ ఎక్కడా ఎక్కడా?
ఓహో మీరా, గేటు ముందు నుంచుంటే వాచ్మెన్ అనుకున్నాను. నమస్కారం sir. What do you want?
Want కాదురా, గివ్వే.
ఎందుకు సార్ కుట్టారు?
ఏరా, నా దగ్గర బోళ్ళంత డబ్బు గుంజి వాడికేమో ఐఏఎస్ అల్లుణ్ణి, నాకేమో ఐఎస్ఐ అల్లుణ్ణి తెద్దాం అనుకుంటున్నావా?
అదంతా నిజమనుకుంటున్నారు సార్?
మరి
ఉత్తుత్రే దగ్గర రండి. వాడికే దిక్కుమాలిన సంబంధం తీసుకొచ్చి మీకు సూపర్ అల్లుడు తీసుకొస్తా.
మాట తప్పావో నాలి కోస్తా.
నాకెందుకు తెలుసు సార్ మీ సంగతి. ఎన్ని నారికలు కోశారు. మీరు నిశ్చింతగా ఉండండి. మీకు తెచ్చే సంబంధం చూసి మీ తమ్ముడు.
కంట్రోల్ ఎవర్ టాంగ్. వాడు నా తమ్ముడు కాదు, మా నాన్న కొడుకు.
సరే సార్, తొందరలో స్లిప్ అయ్యాను. కుళ్ళి కుళ్ళి ఏడుస్తాడు.
ఓకే, దీనికి మాత్రం ఏం లోట్లేదు, తీసుకో. నాకు ముష్టివాడు అల్లుడుగా వచ్చినా పర్లేదు కానీ వాడికి మాత్రం కుష్టివాడు అల్లుడుగా రావాలి.
నేను బాగుపడకపోయినా పర్లేదు కానీ ఎదుటివాడు నాశనం అయిపోవాలనుకునే మీ గొప్ప మనసుకి నమస్కారం చేస్తూ ఇక నుంచి ఆ పనిలో ఉంటాను.
వెళ్ళా, నాశనం అయిపోవాలి.
అమ్మా గంట అంత గట్టిగా కొట్టకే.
ఏమైందిరా?
ఏంటే ఏమి తెలియనట్టు మాట్లాడతావు? నాన్నగారికి ఆల్రెడీ 2 సార్లు హార్ట్ అటాక్ వచ్చిందా? నిన్ననే డాక్టర్లు చెప్పారు కదా పెద్ద పెద్ద శబ్దాలు అయ్యి చెయ్యొద్దని.
అది కాదురా, ఆయన ఆరోగ్యం బాగుండాలనే కదరా ఈ పూజలు గంటలును.
నాకు తెలుసమ్మా, నీకు దేవుడంటే ఎంత భక్తో నాన్నగారన్నా అంతే భక్తని.
ఒరేయ్, నన్ను ఇంత బాగా చూసుకునే భార్య కొడుకు ఉండగా నాకు ఏంట్రా లోటు?
నాన్నగారు మీరు బయటికి ఎందుకు వచ్చారండి? వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
అలాగేరా.
ఆయ్ ఆయ్ ఆయ్.
పర్వాలేదురా, మీరు ఉన్నారు కదా, నాకేం అవదు. ఒరే, ఏదన్నా పడి సౌండ్ వచ్చినా నువ్వు ఇంత గట్టిగా అరవకే, ఆ అరుపుకు నాకు గుండె ఆగిపోయేలా ఉంది.
అయ్యో సీతాపతి గారు, మీది మరీ వీక్ హార్ట్ అండి.
అవునండి, ఈ వీక్ హార్ట్ ఆగిపోక ముందే నా కొడుకు పెళ్లి చేయాలనేది నా తపన. సంబంధాలు ఏమన్నా తెచ్చారా?
అయ్యో మీ కొడుకు పెళ్లి నా కొడుకు పెళ్లి కాదండి.
అవును, అదే
మీరు ఎందుకు అనవసరంగా టెన్షన్ పడతారు? మీరు ఇంకేం మాట్లాడకండి, నా మీద వదిలేయండి. రండి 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 రండి.
సార్.
మీ అబ్బాయి కోసమే పుట్టిందా అనిపించేటువంటి అమ్మాయిని తీసుకొచ్చాను చూడండి. చక్కటి చుక్క.
కాదు కుక్క.
కుక్క, ఇది మామూలు కుక్క కాదు, రాబర్ట్ గారి మొగ కుక్క.
ఓ,
దీనికి పీటర్ గారి ఆడకుక్కతో నిన్న ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాను. వెబ్సైట్ లో వచ్చిన వేరియేషన్ వల్ల చిన్న పొరపాటు జరిగింది. ఇప్పుడు చూడండి.
అంకుల్, మీరు కుక్కలకు కూడా పెళ్లిళ్ళు చేస్తారా?
కుక్కలకేటయ్యా, ఇలాంటి కుర్రోళ్ళ కంటే కుక్కలకు, పిల్లులకు, కోతులకు పెళ్లిళ్ళు చేయడం ఈజీ అయ్యా. ఎందుకంటే వాటికేమో క్యాస్ట్ ఫీలింగ్ ఉండదు, కట్నకారకులు అడగవు, జీవితాంతం కలిసే ఉంటాయి, మధ్యలో విడాకులు ఉండవు.
మేము మాత్రం కట్న కానుకలు అడిగామేంటండి, అబ్బాయికి మంచి సంబంధం అడిగాం.
అందుకే కదండి నేను కూడా మంచి సంబంధం తీసుకొచ్చాను. ఇప్పుడు చూడండి, రంభ, ఊర్వశి, మేనక,
ముగ్గురు ఎందుకు?
ముగ్గురు విడివిడిగా కదయ్యా, ముగ్గురు కలిసినటువంటి అందాల బొమ్మ ఈ గుమ్మ.
బాగుంది బాగుంది బాగుంది.
చెలమా ఎలా ఉంది నీకు?
చాలా బాగుందన్నయ్య.
అబ్బో ఏళ్ళు తీసుకుంటున్నావుగా.
అమ్మాయి నాకు తెగ నచ్చేసిందే.
అబ్బో, మా వాడు తెగ ముచ్చట పడిపోతున్నాడు. ఈ సంబంధం ఫిక్స్ చేసేయండి, చేసేయండి.
ఫిక్స్ చేయమంటారా? ఇవాళ ఇన్ఫార్మ్ చేస్తాను, రేపే పెళ్లి చూపులు ఏర్పాటు చేసేస్తానా? ఆపో ఆపో. బాబు, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో, హడావిడి పడకు. అమ్మాయ్యా, మీరు బాగా ఫాస్ట్గా దిగారండి, చాలా హుషారుగా ఉన్నారు.
జాగ్రత్తగా దిగండి, జాగ్రత్తగా.
రా బాబు రా దా రా.
పదండి. దా.
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం.
వీరే మీ కాబోయే వియంకులు.
నమస్కారం.
నమస్కారం సార్.
పేరు సీతాపతి, ఊరు చిన్నతిరుపతి, బాగా పరపతి, వాడే దల్లోపతి. ఇకపోతే
రైమింగ్లో మాట్లాడిన చాలు, నీకు ఇచ్చింది 500. అర్ధ రూపాయి ఎక్కువ మాట్లాడినా పద్ధతిగా ఉండదు. అబ్బాయి రాలేదా?
వీడే ఎన్ఆర్ఐ.
హాయ్.
ఓ, ఎన్ఆర్ఐ అంటే America, London, foreign.
ఆహా.
Nacharam resident of industrial area అంటే నాచారం రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటారు అని దాని అర్థం.
yeah.
మరీ ఇండస్ట్రియల్ ఏరియా.
అంటే అక్కడ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయని.
ఓహో, అయితే రండి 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 రండి.
దా.
ఆవిడ గారిని పరిచయం చేయండి.
ఈవిడ నా ఒక్కగానొక్క భార్య, పేరు ద్రౌపది.
నమస్కారం. ద్రౌపదే? ఆవిడికి మొగుడినొక్కడైనా ఇంకా నలుగురున్నారా?
అబ్బాయికి చంచల్గూడ జైలు పక్కన ఒక ప్లాటు, చర్లపల్లి జైలు పక్కన ఒక ఇల్లు, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ వెనక ఇంకో ఇల్లు.
ఎర్రగడ్డ తెలుస్తూనే ఉంది.
అబ్బాయికి ఇంకా చాలా 500 తెలుసు.
నీకు ఇచ్చింది
అమ్మా, అమ్మాయిని తీసుకురమ్మనవే.
అమ్మాయి అమ్మాయి.
అమ్మాయి అమ్మాయి
అమ్మాయి అమ్మాయి.
బాగుంది. అయ్ అమ్మా
మా వాడు తొందరపడుతున్నాడు.
దేనికి? టిఫిన్ చేయడానికా?
చిచ్చి, పొద్దున్న వాడు ఇంట్లో ఎంగిలి పడిన తర్వాత బయటకు గుర్తుపడ్డాడు.
అబ్బాయి నేరేడు పండులా కొంచెం నలుపైన బుద్ధి మాత్రం యాపిల్ పండులా ఎరుపు. వాళ్ళ అమ్మ పోలిక.
కుర్రాడు నేరేడు పండు, తల్లి యాపిల్ పండు, తండ్రి ఏ పండో తెలియట్లేదు. ఎక్కడా మ్యాచింగ్ అవ్వట్లేదయ్యా.
వాళ్ళ మ్యాచింగ్కి మన మ్యాచింగ్కి సంబంధం ఏమిటి చెప్పండి?
బోల్డ్ అంత ఉందయ్యా. ఇంట్లో బల్బు వెలగాలంటే మెయిన్ స్విచ్ కరెక్ట్గా ఉండాలి. తండ్రి కలర్కి కొడుకు కలర్కి ఎక్కడా మ్యాచింగ్ లేదు.
అంటే మీరు మా నాన్నగారిని అనుమానిస్తున్నారా?
చచ్చా, మీ నాన్నగా నేనెందుకు అనుమానిస్తాను?
Thanks అండి.
మీ అమ్మని.
అమ్మా,
ఏమిటండి ఆయన మాట్లాడేది?
ఇంకేం మాట్లాడతామండి? ఆ పేరేమిటి ద్రౌపదిని? ఏ సీతో సావిత్రి అని పెట్టుకోవచ్చుగా.
మా పేర్లు మా ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాం, మీకెందుకు?
సరే పేర్లు ఓకేనండి. హైట్ మాట ఏమిటి? మీరు 5 అడుగులు తక్కువ, వాడు 6 అడుగులకు ఎక్కువ.
ఏమండి, ఎవరి హైట్లో వాళ్ళకి ఉంటాయండి.
ఎత్తులు సరేనయ్యా, బరువులు నువ్వు 100 కిలోలు పై చిలుకున్నావు, ఆయన 50 కిలోల కన్నా తక్కువ ఉన్నాడు. వీని సంగతి ఏమిటి?
అంటే నేను మా నాన్నగారికి పుట్టలేదంటారా?
చచ్చ చచ్చ, నువ్వు మీ నాన్నకే పుట్టావు.
Thanks అండి.
కాకపోతే మీ నాన్న ఈయన కాదు.
మీరుండండి. ఏమండి మీరు ఈ విధంగా అవమానించడం చాలా టూ మచ్గా ఉందండి.
ఏమిట్రా ఇది?
2 మచ్చో 10 మచ్చో మా వంశంలో జరిగింది మళ్ళీ నా కూతురికి రిపీట్ కాకూడదని నాకు ఈ సంబంధం డీటెయిల్స్ అన్నీ కావాలి.
డీటెయిల్సా?
అవును, మా నాన్న చెప్పిందే కరెక్ట్.
అది అంటే నువ్వు ఈ అమ్మకి ఈ నాన్న వల్లే పుట్టావని నిరూపించాలి. అంటే నీ బర్త్ సర్టిఫికెట్, మీ అమ్మ కాంటాక్ట్ సర్టిఫికెట్, మీ నాన్న కెపాసిటీ సర్టిఫికెట్.
అమ్మా
ఏమయ్యా నేను ముందే చెప్పాను, డిఎన్ఏ రిపోర్ట్ తెస్తాను. ఏవి
మీరు అనవసరంగా నోరు జారుతున్నారు. ఇది చాలా దూరం పోతుంది. ఎందుకు చెప్పారు అర్థం చేసుకోండి. ఇది చాలా మంచి సంబంధం.
నాకు కావాల్సింది అదే, వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం మంచిదేనా అని.
What are you talking? Don't talk nonsense.
ఏమిట్రా ఇది?
She my wife, he's my son, he's my own broker.
Yes.
ఎవరు కాదన్నాడయ్యా? నేను నీ క్యారెక్టర్ అనుమానించనా? వీడి క్యారెక్టర్ అనుమానించనా? అనుమానించిందల్లా ఒకటే, ఈవిడి క్యారెక్టర్.
నా పిల్లల శైలాన్ని తగ్గిస్తావా?
అవును.
నీ గుండెలు చీల్చేస్తాను.
చీల్చేస్తావా?
ఆవిడ ఎవరనుకున్నావు?
ఎవరు?
ఆవిడ అగ్ని, ఆవిడ యాసిడ్.
అగ్ని, యాసిడా?
అసలు నా పెళ్ళ
ఆ పెళ్ళాం
ఓ ఓ ఓ
ఏమండి?
నాన్న, ఏమైంది నాన్న నీకు?
అయ్యో
ఏమైందా? మీ అమ్మ గురించి నిజం తెలిసి మీ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది. ఇంకా సేపు ఉంటే ఇక్కడే చచ్చే ఉన్నాడు, తీసుకెళ్ళిపో.
రే, నేను మీ అమ్మాయితో సంబంధం కలుపుకోవడానికి వస్తే నువ్వు మా అమ్మకి అక్రమ సంబంధం అంట కడతావా? చెప్తాను రా నీ పని. పదమ్మా, నాన్న హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
విజయంకుడిగా వస్తే పేషెంట్గా పంపిస్తారా?
ఇక్కడ దొరికారా నాకు ఈడియట్. థర్డ్ రేట్ సంబంధం తీసుకొచ్చి.
ఏమయ్యా, ఎందుకు అరిచావ్?
లైట్ ఆరిపోయింది కదా డాక్టర్.
కరెంటు పోయింది.
అమ్మయ్యా, మా నాన్నకి ఏమైంది?
గుండెకి చిల్లు పడింది.
ఎంత ఖర్చైనా పర్లేదండి, పూర్తి చేయండి.
డాక్టర్ డాక్టర్ పేషెంట్
మళ్ళీ ఏమైందయ్యా?
ఎందుకలా అరుస్తావు?
మీరు పేషెంట్ అని ఆగిపోయారు కదండి.
ఏడ్చినట్టుంది. డాక్టర్, పేషెంట్ పండు అని కలవరిస్తున్నాడు.
ఈ పొజిషన్లో పళ్ళు తినకూడదు, చచ్చిపోతాడు.
డాక్టర్, ఆయన పండు అని పిలిచింది నన్ను.
ఏంటి నీ పేరు పండా?
ఆయ్ ఆయ్ పదండి.
అయితే లోపలికెళ్ళు.
నాన్న ఎలా ఉంది నాన్న?
రారా. బొట్టు బొట్టు.
అమ్మా ఎందుకు చేసావమ్మా ఇలా?
అయ్యయ్యో,
నాన్నకి సెంటిమెంట్లు ఎక్కువ అని తెలుసు కదా.
ఎక్కడో పడిపోయి ఉంటుంది నాయనా.
పర్వాలేదులేండి,
ఏమండి, మీ బొట్టును మా అమ్మకి దానం చేశారు, మీ ఆయనకేనా అయితే?
నాకు ఇంకా పెళ్లి కాలేదులేండి.
అమ్మయ్యా
సీతాపతి గారు, సీతాపతి గారు, సీతాపతి గారు, అయ్యో, కొడుకు పెళ్లి చూపులకు వచ్చిన మీకు ఇలా అవుతుందని నేను అనుకోలేదండి.
నోర్మా, ఇదంతా నీ వల్ల జరిగింది.
నా వలన? భలేవాడివే, నేనేం చేశాను మధ్యలో?
ఆ దరిద్రపు కొట్టి సంబంధం తీసుకొచ్చిన నువ్వే కదా.
నువ్వే కదా ఆ ఫోటో చూసి సొంగగార్చింది, అందుకే తీసుకెళ్ళాను. వాడు ఇట్టాడడం నాకేం తెలుసు.
ఆడన్న మాటలకే మా నాన్న గుండెకి చిల్లు పడిపోయింది. నాన్న, నిన్ను ఇంత అవమానించిన ఊరికి నేను వదలను నాన్న, నరికేస్తానండి.
ఆగాగు
బాబు వద్దు,
ఏమండి?
నన్ను ఆపొద్దు నాన్న.
ఆగాగు,
బాబు వద్దు.
మీరు ఊరుకోండి. డాక్టర్ గారు ఇప్పుడైనా మిమ్మల్ని మాట్లాడొద్దని చెప్పారు. మీరేమైనా మాట్లాడాలనుకుంటే నాకు సైగలు చేయండి, నేను ఆయనకు చెప్తాను.
ఎందుకయ్యా అనవసరంగా ఆయన చెప్తే నువ్వు జైలుకెళ్తావు.
అలాగని పగ తీర్చుకోవడం మానేమంటావా?
అబ్బే నేను అట్టా అంటలేదు.
అలా చెప్పండి. నేను అల్లుడిగా పనికిరానని అవమానించాడు ఆడు నన్ను. ఆడికింతకంటే భయంకరమైన అవమానం జరగాలి అంటే ఆడింటికి ఎందుకు పనికిరాని బేవర్స్ గాడు ఒకడు అల్లుడిగా వెళ్ళాలి.
కరెక్ట్,
ఆడిని చూసుకుంటూ చిన్నబాబు గారి జీవితాంతం కుంగి కుసించిపోవాలి కదా నాన్న?
రైట్,
వారి అభిప్రాయం కూడా అదే.
ఆ మా ఇద్దరి అభిప్రాయం అదే. అర్థమైందా?
బ్రహ్మాండంగా.
అయితే పదండి, రాష్ట్రంలోనే అతిపెద్ద బేవార్స్ బ్యాచిలర్ గాడిని ఎతికి తీసుకొద్దాం.
వెతకాల్సిన పని లేదు. ఆల్రెడీ అటువంటి నీచ్ కమీనే ఫ్రాడ్ గాడు నాకు తెలుసు.
ఎవడాడు?
ఉన్నాడొకడు, అఖిలాంధ్ర బేవరస్ బ్యాచులర్ సంఘానికి ప్రెసిడెంటు, పేరు బాలు.
చాలు.
నిన్ను కొట్టే మగాన్ని మనగాన్ని బాలుని నేనేరా. రా,
నా చేతి దెబ్బ కాదురా నీకు, నా చిటికే సౌండ్కి చచ్చిపోతావు.
ఒక్కసారి ఈ బాడీ చూడరా.
ఇది ఒక బాడీ అన్నారా?
రాయ్, ఈ బాడీ తోటేరా బ్రూస్లీ నీలాంటి వాళ్ళను 1000 మంది నిరగదీశాడు.
పొట్టి వెదవ్వి బక్కవాడివి అని వదిలేస్తే ఏంట్రా? చల్.
నీ హైట్కు వారితో ఫైటా? ఎలికాయనకు పోటీ పడితే ఇలాగే అవుతది.
మళ్ళీ ఏంట్రా? పోరా, పో పోరా.
బిల్డప్లు చాలు, పారిపో లేదా వానికి లొంగిపో.
రాయ్, కడపలో పుట్టిన కుర్రాన్ని, రాయలసీమ సింహాన్ని, గెలిపే ధ్యేయంగా, పౌరుషమే ప్రాణంగా, మగాడిగా తెగించి రక్తాన్ని మరిగించి అన్యాయం ఎక్కడ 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 జరిగితే అక్కడ అన్యాయాన్ని కాలు కిందేసి తొక్కే ఆరో అవతారాన్ని రా.
ఆరా? ఆల్రెడీ 10 అయిపోయినాయి కదా.
రాయ్, లెక్కలు మీకు, నాకు కాదు. ఇప్పుడు చూడరా నా పవర్ ఏంటో.
పోరా.
చంపేస్తా.
ఛీ, ఎందుకు పనికిరాని అదవం చూపించమంటే హీరోలా ఫైట్ చేసే డీన్ చూపిస్తావేంటా?
అప్పుడు ఏం చూసేవాడు హీరోయిజం? కొంచెం ఆగు.
ఇంత పవర్ ఎక్కడిది నీకు?
ఈ పవర్ నాది కాదు, ఈ వేరుముక్కది. తోత చాత్రో పంచాంగం మదిలోని మాట అనుకున్న పని అవుతుందా లేదా? ఈ వేరుముక్కను గాని మీరు ఒక్కసారి పాలల్లో గాని నీళ్ళల్లో గాని తేనెలో గాని ముంచి పంటి కింద పెట్టారంటే నడుము నొప్పి, కీలు నొప్పి, పచ్చవాతం, మొండి జ్వరం ఇవన్నీ మాయమైపోతాయి. ఒక్క ఏరు ముక్కకు రండి, మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. ఒరే దొరా, పక్కవరు సరుకు బయటిది. అదిగో నీకార్సైన సరుకు. రండి బాబు రండి, మోసం లేదు, దగ్గ లేదు, మాయా లేదు, మర్మం లేదు. ఒక్కొక్క ఏరు ముక్క 100 100 100 రూపాయలు మాత్రమే.
ఆ ఎరుముక్కకంత మహిమ ఉందా?
అరే ఇది మామూలు ఏరు ముక్క కాదు. మా గురువు గారైన పాతాళ భైరవ్ గారు హిమాలయ పర్వతాల్లో పెంచిన మహిమగల మంత్రాల చెట్టు ఏరు ముక్క. ఇది ఒక్కడి గాని మీ దగ్గర ఉంటే అష్టైశ్వర్యాలు మీ దగ్గర ఉన్నట్టే. దీని పవరేంటో ఇప్పుడే మీ కళ్ళతో మీరు అందరూ చూశారుగా. రండి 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 రా.
గురువుగారు, ఈ వేరుముక్క వాడితే పెళ్ళవుతుందా?
నీకే కాదు మీ ఆవిడ కూడా అవుద్ది.
ఎవరితో?
నీతోనే దొరా. ఇది కొంటే కుమారులు శ్రీమతులు అవుతారు, పిల్లలు లేని ఆడవాళ్ళు క్రికెట్ టీములే కంటారు.
అయితే ఒకటేమండి.
ఎల్లెల్లెల్లు దా దా, తొందరపడద్దు తొందరపడద్దు. అవును అవును, నీకు రెండో పెళ్ళి అవుద్ది. దా, కంగారు పడద్దు. దా దా దా, డబ్బులు ఏ నీకు వద్దా?
కావాలి. నేను ప్రాక్టికల్ మనిషిని, చూసిందే నమ్ముతా, నమ్మిందే చేస్తా. నాకు నీ నోట్లో పెట్టుకునేదే కావాలి.
ఇదా చీ ఎంగిల్ది.
నేను కడుక్కునే వాడుకుంటా.
ఇది నేను అమ్మలేను, ఇది చాలా ఖరీదు, 1000 రూపాయలు.
ఎందుకు? ఇదిగో 1000, ఆ ఏరు ముక్క ఇయ్యి.
తీసుకో. రావాలి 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 రావాలి.
ఇది నోట్లో పెడతా, నన్ను అరెస్ట్ చేస్తానన్న ఎస్పీ గాడి నడుములు ఎరగొడతా.
ఈ డబ్బులు ముందు, తర్వాత ఏరు ముక్క తీసుకో. రావాలి రావాలమ్మా, తొందరపడద్దు తొందరపడద్దు, ఆడవాళ్ళ మీద పడద్దు. నెమ్మదిగా అమ్మా, నెమ్మదిగా రా బాబు. 4400, 4200, 4600, 4700, 4900, 4900, 5000.
కమిషన్
ఓ 2000 తీసుకో.
ఇంకో 500.
ఇంకా 500 దేనికి?
మనం అనుకున్న దానికంటే 5 దెబ్బలు ఎక్కువ కొట్టావుగా, అందుకు.
నీ కష్టం నాకెందుకు, ఇదిగో తీసుకో.
రేపెక్కడా స్పాటు?
మలక్పేట్ 5305.
సరే.
అబ్బో, ఈడి మహానగరంలోనే మాయగాళ్ళ ఉన్నాడే.
ఇటువంటి ఫ్రాడ్ గాడైతేనే నీ పగకు కరెక్ట్గా సరిపోతాడు.
నేను ఈడి ఫిక్స్ అయిపోయాను, ఓకే చేసేయి.